ఈరోజు నంద్యాల ఫేమస్ బ్రిడ్జి కుందునది బ్రిడ్జి గత 8 సంవత్సరాలుగా అప్పటి మరియు ఇప్పటి మీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ప్రారంభించిన, శంకుస్థాపన చేయబడిన కుందునది బ్రిడ్జి. కుందునది బ్రిడ్జి యొక్క పనులు దాదాపుగా 8 సంవత్సరాలు గడుస్తున్నా కానీ పూర్తి కావటం లేదు. అటువైపు చూస్తే పద్మావతి నగర్ రోడ్లు వేస్తున్నాము, కోటాను కోట్లు పెట్టి మరొక అభివృద్ధి చేస్తున్నాము అని చూపిస్తున్నారే తప్ప సామాన్య ప్రజలకు, నంద్యాల చుట్టుపక్కల ప్రజలకు, రోజువారీ కూలు పని చేసుకొని జీవించే నందమూరి నగర్ కానివ్వండి, వైఎస్ నగర్ కానివ్వండి, పులిమద్ది, రైమాల్పురం, పోలూరు, ఎస్ఆర్బిసి కాలనీకి చెందిన ప్రజలందరూ ఇటువైపుగా సామాన్య కూలీ సంపాదించుకునే ప్రజలు తిరిగే ఈ బ్రిడ్జి పైన ఇంత నిర్లక్ష్యం చూపడానికి కారణం ఏమిటి? అధ్యక్ష, ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం, శంకుస్థాపన ప్రారంభం చేసింది ఎవరో వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, ఎవరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు. గౌరవనీయులైన అప్పటి మరియు ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జి యొక్క పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. మరలా మీ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడింది, అయినా కూడా ఈ యొక్క బ్రిడ్జి పనులు ఒక్క ఇంచు కూడా ప్రారంభం కాకపోవడము చాలా దురదృష్టకరము. కావున Social Democratic Party of India నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ యొక్క బ్రిడ్జి పనులు యుద్ధ ప్రాతిపదికన చేసి పూర్తి చేయవలసిందిగా ఈరోజు కోరుతున్నాము. కాదు కూడదు, ఎవరో ఒకరు సావాలి, అప్పుడే మేము స్పీడ్ బ్రేకర్లు వేస్తాము. ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు సావాలి. బ్రిడ్జి కూడా శిథిలావస్థలోకి వచ్చింది. అక్కడున్న బ్రిడ్జి యొక్క స్తంభాలు కూడా క్రాకులు ఇచ్చి, నెరలు ఇచ్చి ఏదో ఒక రోజు బ్రిడ్జి పడిపోయి శిథిలావస్థలో వచ్చింది. ఎవరో ఒకరు చచ్చిపోయిన తర్వాత మేము మా ప్రభుత్వము, మా ప్రభుత్వ అధికారులు, మా ప్రభుత్వ యంత్రాంగము, మా రాజకీయ నాయకులు, ప్రజా ప్రతినిధులు అందరూ కలిసి ఎక్స్ గ్రేషియా చెక్కులతో వచ్చి పరామర్శించి దాని తర్వాత మేము యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జి పనులు చేస్తామని అనుకుంటున్నారు ఏమో మీరు, ఆ విధంగానే మీరు ప్రవర్తిస్తున్నారు. కావున మేము ఒకటే అడుగుతున్నాం, Social Democratic Party of Indiana మీపై బాధ్యత ఉంది. కావున నంద్యాలలో ఉన్న నాయకులు అందరూ తొందరగా ఈ పనులు చేయాల్సి కోరుతున్నాను.